అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదమూడవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు మీరు ఎటువంటి పనైనా సాధించగలరు. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం మీకు కలగగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైనటువంటి లాభాలు, శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు దూర ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి ఎక్కువగా ఉంది. శనీతులతో లాభం పొందగలరు. ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు ఈ రోజు తగు జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఏర్పడతాయి. గృహంలో కలిగేటువంటి చిక్కులు తొలగిపోయి ఇంట్లో వారందరూ మరియు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుని యొక్క బుధుని యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన, చంద్రుని యొక్క గ్రహస్థితి వలన సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం, మానసికంగా అభివృద్ధి కలిగి ధైర్యమైనటువంటి మనస్సుతోటి ఉంటారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రలాభం, లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం, వృత్తి వ్యవహార వ్యాపారములో అభివృద్ధి కలిగి మీరు చేసేటువంటి ఒక పనిలో లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో గాని, వ్యవహారంలో గాని, గ్రహస్థితిలో గాని శుభగ్రహాల అనుకూలత వలన అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలరు. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుచు ఈ రోజు బంధుమిత్రులతో కలిసి మరియు కుటుంబంతో కలిసి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్ర కుజ బుధ గ్రహముల వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. ఎక్కువగా ఈ రోజు మనస్తాపంతో ఉంటారు. ఎక్కడ వెళ్ళినా గానీ అక్కడ మీకు గొడవలు అనేటివి, కలహాలు జరుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి బాధకు గురి అవుతూ ఉంటారు. మరి ఇటువంటి గ్రహస్థితి మీకు ఉన్నందువలన మీరు చేయవలసినటువంటి ఒక పని, ఈ రోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల శనేశ్వర గ్రహానికి నువ్వులతోటి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార వ్యాపార విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఈ రోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి సామాన్యంగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. వృత్తి వ్యాపారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. దాని వలన అందరూ ఆనందంగా ఉండగలరు. వ్యాపారంలో భాగస్వామి భాగస్వామ్యంతో కొద్దిగా ఇబ్బందులు కలిగినా గాని వెంబడే అవి సర్దుకొని మంచి ఫలితాలకు దారి తీయగలవు. ఈరోజు ఎక్కువగా మీకు అపవాదులు అనేటివి కలిగి ఉంటాయి. మరి కాబట్టి దృష్టి కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మీరు చేయవలసినటువంటి పని శివునికి అరటి పండ్లతో అభిషేకం గావించి ఆవు పాలతో అభిషేకం చేసి ఖండ చక్కెర నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గృహయోగం, ధనలాభం, సంతానం, ఆనందం, గృహ సంబంధమైన పనులు చేయుట, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుట, వృత్తి వ్యవహార వ్యాపారముల అనుకూలత కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. దాని వలన ధనం అనేది ఖర్చు కాగలదు. వాహనముల వలన కొద్దిగా ప్రమాదాలు కలిగేటువంటి గ్రహస్థితి ఈ రోజు ఉంది కాబట్టి మధ్యాహ్నం వరకు ప్రయాణం ఎక్కడ చేయకుండా, దూరం ప్రయాణం అసలు చేయకుండా ఉండాలి. సాయంత్రం తర్వాత గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి మీ పనులు మీరు చేసుకోవచ్చు. మరి కానీ శని గ్రహానికి అభిషేక అర్చన గావించి నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఉదయ శరీరం నీరసంగా ఉన్నా గాని శుక్రుని యొక్క గ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. గ్రహ స్థితి వలన, వ్యవహార స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి వ్యాపారములో గాని, ఉద్యోగంలో గాని, వ్యవసాయంలో గాని సామాన్య ఫలితాలు మీకు కలిగి ఉన్నాయి. అనవసరంగా డబ్బుల విషయంలో గొడవలు ఏర్పడగలవు. సంఘంలో పెద్ద మనుషులతో పరిచయాలు ఏర్పడి వ్యాపారంలో మీకు అనుకూలంగా మార్చుకుంటారు. అన్ని విధాలా ఈ రోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నందున సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.